బాప్తిస్మిచ్చు యోహాను రోషం కలిగిన దేవుని ప్రవక్త, సాక్షాత్తు యేసుక్రీస్తు ప్రభువే. అతడు మండుచు ప్రకాశించుచున్న దీపమని బాప్తిస్మిచ్చు యోహాను గురించి సాక్ష్యమిచ్చాడండి. బాప్తిస్మిచ్చు యోహానికి ఒక లక్షణం ఉంది. అదేంటంటే తన వద్దకు వచ్చిన అనేక మంది వ్యక్తులను తాను యేసుక్రీస్తు ప్రభు వైపుకు ఆకర్షించేవాడు. వారికి యేసుక్రీస్తు ప్రభుని పరిచయం చేసి వారిని యేసుక్రీస్తు ప్రభు వైపుకు ఆకర్షించటమే ఆయన జీవితం యొక్క గురి. ఒకరోజు ఇద్దరు శిష్యులు యోహాను దగ్గరకు వస్తే అప్పుడు అటుగా వస్తున్న యేసుక్రీస్తు ప్రభుని వారికి చూపించి, ఇదిగో లోక పాపములను మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్ల అని చెబితే ఆ ఇద్దరు శిష్యులు కూడా యోహానును విడిచి యేసును వెంబడించారని దేవుని వాక్యంలో రాసుందండి. వారిలో ఒకడే సీమోను పేతురు సహోదరుడైన ఆంద్రేయ. ఈ ఆంద్రేయ మొట్టమొదట యోహానికి శిష్యుడిగా ఉన్నాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోహాను తన శిష్యుల్ని సైతం యేసును వెంబడించే శిష్యులుగా చేయటమే తన యొక్క జీవితపు గురి. తన దగ్గరకు వస్తున్న వ్యక్తులకు యేసుక్రీస్తు ప్రభుని పరిచయం చేసి వారిని యేసు వైపు తిప్పటమే యోహాను ముఖ్య ఉద్దేశం. కానీ ఈరోజు దీనికి పూర్తిగా విరుద్ధంగా జరుగుతూ ఉంది. తమ దగ్గరకు వస్తున్న దేవుని సంఘాన్ని, విశ్వాసులను దేవుని వైపుకు ఆకర్షించటానికి బదులు, దేవుని వైపు తిప్పటానికి బదులు కొంతమంది బోధకులు తమ వైపుకు తిప్పుకుంటున్నారండి. ఇది ఎంత బాధాకరమైన విషయం, ఇది ఎంత విచారకరమైన విషయం. బైబిల్ గ్రంథంలో అపోస్తలుడైన పౌలు అన్నాడండి, నేను మనుషుల దయను సంపాదించగోరుచున్నానా, దేవుని దయను సంపాదించగోరుచున్నానా? మనుషులను సంతోష పెట్టగోరుచున్నానా, దేవుణ్ణి సంతోష పెట్టగోరుచున్నానా? నేనిప్పటికీ కూడా మనుషులను సంతోష పెట్టువాడునైతే యేసు క్రీస్తు దాసుడను కాను అని చెప్పేసి అన్నాడండి. మండుచున్న దేవుని ప్రేమ సంకెళ్ళు మనలను బంధించినప్పుడు మనం ఆయనను హెచ్చించకుండా మన జీవితంలో ఉండలేమండి. ఆయన హెచ్చవలసి ఉన్నదే, మనం తగ్గవలసి ఉన్నదే. అదే యోహాను పరిచర్య యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ గురితోనే యోహాను తన జీవితంలో యేసుని అత్యధికంగా హెచ్చించాడు. దేవుని ప్రేమతో మన హృదయాలు మండుతూ ఉన్నప్పుడు మనం దేవుణ్ణి మాత్రమే మన జీవితంలో చూపించగలం. క్రీస్తు సిలువ చాటున మనం మరుగై ఉంటే క్రీస్తు మనలో కనబడతాడండి. నేడు అనేక మంది వ్యక్తులు సిలువ చాటున మరుగై ఉండాల్సింది బదులు సిలువను మరుగుపరుస్తున్న వ్యక్తులు ఎంతమంది లేరండి. హృదయమంతటితో నిజంగా మనం దేవుణ్ణి ప్రేమిస్తే మనల్ని మనం ఏ మాత్రం కూడా కనబరుచుకోము. ఇంగ్లాండ్ దేశం నుంచి భారతదేశానికి వచ్చి గొప్ప పరిచర్య చేసిన దైవ సేవకుడు విలియం కేరీ. విలియం కేరీ మన భారతదేశానికి వచ్చి గొప్ప పరిచర్య చేశాడు. మన భారతదేశంలో ఉన్న అనేక దురాచారాలను ఆయన రూపుమాపాడు. ఎన్నో కష్టాలు పడి దేవుని వాక్యాన్ని మన భాషలోనికి తర్జుమా చేసి మనమందరం చదవటానికి విలియం కేరీ కారకుడయ్యాడు. అంత మాత్రమే కాదు, మన దేశంలో ఉన్న అనేక భాషలోనికి విలియం కేరీ బైబిల్ గ్రంథాన్ని తర్జుమా చేసి బైబిల్ గ్రంథాలను మన చేతిలో పెట్టాడండి. ఆయన గొప్ప పరిచర్య చేశాడు. శక్తివంతమైన పరిచర్య మన భారతదేశంలో చేశాడు. సుదీర్ఘకాల పరిచర్య చేసిన తర్వాత విలియం కేరీ మరణావస్థలో ఉన్నప్పుడు, ఆయన మరణ పడకల మీద పడి ఉన్నప్పుడు ఆయనను చూడటానికి ఒకరోజు అలెగ్జాండర్ డఫ్ వచ్చాడు. అలెగ్జాండర్ డఫ్ విలియం కేరీ దగ్గరకు వచ్చి విలియం కేరీతో మాట్లాడుతూ ఉన్నాడు.
అయ్యా, నా జీవితంలో మీలాంటి గొప్ప సేవకుడిని నేను చూస్తానని అనుకోలేదు. ఎలా చేయగలిగారయ్యా మీరు అంత గొప్ప పరిచర్య? ఎలా చేయగలిగారయ్యా మీరు అంత గొప్ప సేవ? మీలాంటి గొప్ప దైవ సేవకుడిని చూసి ఈరోజు మీతో ఈ రీతిగా సమయం గడపడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీలాంటి దైవ సేవకుడిని నా జీవితంలో నేను ఎన్నడూ చూడలేదు అని చెప్పేసి అరగంట సేపు విలియం కేరీని పొగుడుతూనే ఉన్నాడట. కొద్దిసేపు విలియం కేరీని పొగిడి అక్కడి నుంచి విలియం కేరీని చూసి తిరిగి వెళుతూ ఉండగా విలియం కేరీ గారు ఆ వ్యక్తిని మరలా పిలుస్తారు దగ్గర రమ్మని. డాక్టర్ డఫ్, నేను మీకు ఒక విషయాన్ని తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఇంతసేపు మీరు నన్ను పొగిడి పొగిడి నన్ను పొగిడే విషయంలో దేవుణ్ణి మహిమపరచటం మీరు మర్చిపోయారు. నేను మరణించిన తర్వాత మంటి పురుగునైన నా గురించి మీరెవరూ మాట్లాడొద్దు, మహిమ స్వరూపుడైన నా రక్షకుని గురించే మీరు మాట్లాడండి అని చెప్పేసి విలియం కేరీ చెప్పి మరణిస్తాడండి. నిజంగా దేవుని ప్రేమించే వ్యక్తులు వారు కనుమరుగై ఉంటారండి. క్రీస్తునే వారి జీవితం అంతటి ద్వారా హైలైట్ చేస్తారు వాళ్ళు. మీరు భోజనం చేసినను, పానము చేసినను, మీరేమి చేసినను దేవుని మహిమ నిమిత్తమే చేయుడని దేవుని వాక్యం సెలవిస్తున్న రీతిగా వారు ఏమి చేసినా దేవుని మహిమపరచడం కోసమే చేస్తారు. వారు పాట పాడినా, ప్రసంగం చేసినా వారి జీవితం ద్వారా దేవుని మహిమపరచడం తప్ప వారి జీవితంలో వేరొక గురి, వేరొక గమ్యం వారి జీవితంలో ఉండనే ఉండదు. మన గురించి విన్నవారు, మన గురించి మాట్లాడుకునేవారు, మన గురించి తెలుసుకునేవారు మన జీవితాలను బట్టి మన దేవుణ్ణి మహిమపరిచే విధంగా మన జీవితాలు ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. క్రీస్తును గాక, ఆయన సిలువలో చేసిన త్యాగాన్ని గాక తమను గురించి తాము బోధించుకునే సేవకులు, తమను గురించి తాము గొప్పలు చెప్పుకునే వ్యక్తులు ఆత్మీయంగా చచ్చిన వ్యక్తులు, ఆత్మీయ జీవితంలో సరైన వేరు లేని వ్యక్తులను మీరు గుర్తించండి. యేసుక్రీస్తు ప్రభు సిలువలో చేసిన త్యాగం మనకు సరిగా అర్థమైనప్పుడు మనల గురించి మనం బోధించుకోవడానికి మన దగ్గర ఏమీ ఉండనే ఉండదు. ఆయన ప్రేమ మనకు అర్థమైనప్పుడు మనం ఎంత నీచమైన వ్యక్తులమో, మనం ఎంత అభాగ్యులమో, మనం ఎంత అర్హత లేని వ్యక్తులమో మనకు అర్థమవుతుందండి. ఆయన ప్రేమను సరిగా గుర్తించి అర్థం చేసుకున్నప్పుడు కృతజ్ఞతతో ఆయనను మన జీవితంలో హెచ్చించకుండా మనం ఉండనే ఉండలేము. స్వార్థాలను చంపుకొని, ఇష్టాలను చంపుకొని, లాభాపేక్షను చంపుకొని మనుషుల్ని దేవుని వైపుకు ఆకర్షించే వ్యక్తులు దేవునికి కావాలి. తమను తాము ఈ లోకానికి పెంటగా ఎంచుకొని సిలువను గొప్ప చేసే వ్యక్తుల కోసం దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు సిలువ యందు తప్ప వేరొక దాని యందు అతిశయించుట నాకు దూరమౌనుగాక అన్న తీర్మానంతో సిలువ చాటును మరుగైయుండి సిలువను మహిమపరిచే వ్యక్తుల కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. అటువంటి వ్యక్తుల ద్వారా దేవుడు మహిమ పొందుతాడు. అటువంటి వ్యక్తుల ద్వారా దేవుడు తన శక్తిని కనపరుస్తాడు. అటువంటి వ్యక్తుల ద్వారా ఈ లోకంలో దేవుని రాజ్యాన్ని ఆయన స్థాపించగలుగుతాడు. అటువంటి వ్యక్తులుగా మనం ఉండాలని ఆయన ఆశిస్తూ ఉన్నాడు. నిజంగా యేసుక్రీస్తు ప్రభుతో పాటు సిలువ వేయబడిన వ్యక్తులే తమ అహాలను, తమ కోరికలను, తమ స్వార్థాలను, తమ ఇష్టాలను చంపుకొని తమ జీవితం ద్వారా యేసుని మహిమపరచగలుగుతారండి. ఒక క్రైస్తవుడి జీవితంలో ఒక గొప్ప లక్ష్యం ఏదైనా ఉందంటే ఆయన హెచ్చవలసి ఉన్నదే, మనం తగ్గవలసి ఉన్నదే అనే విధంగానే ఉండాలని దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. అదే క్రైస్తవ జీవితం యొక్క గురై ఉండాలి. అదే మన పరిచర్య యొక్క రహస్యమై ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా.